Welcome to my memories channel. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. తనకి ఫిష్ కర్రీ అంత మంచిగా రాదు, నువ్వు బాగా చేస్తావు నేర్పించవా అని అడిగింది. తనకి చేస్తూ మీకు చూపిస్తున్నాను, తనకి చూపించుకుంటూ వీడియో చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి ఫిష్. ఇవి కొన్ని పులుసు పెట్టడానికి, ఇవి కొన్ని ఏమో ఫ్రై చేద్దామని పక్కకు పెట్టాము. ఇప్పుడు ఇవి పులుసు చేద్దాము. దీని ముందు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్ దీనికి ఎక్కువగా ఆనియన్ వేస్తే పులుసు తీ తీయగా వస్తుంది కాబట్టి చిన్న ఆనియన్ అయినా సరిపోతుంది. ఇది కట్ చేసుకొని వేయించుకోవాలి ముందుగా. దీనికి మెంతులు జీలకర్ర కూడా కావాలి. అన్నీ పక్కన పెట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు అన్నీ రెడీగా ఉన్నాయిగా. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు, నేనైతే కొంచెం పుల్లగానే చేస్తాను. ఇదిగోండి ఇంత చింతపండు వేస్తున్నాను. దీంట్లో నానబెట్టేసి వాటర్ పోసేసి దీనికి ఒక్క ఉల్లిగడ్డ సరిపోతుంది. ఈ ఉల్లిగడ్డని కట్ చేసుకుందాము. ఉల్లిగడ్డని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలకి పులుసు పెట్టడానికి ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక ఆనియన్కి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మనకి వేగుతాయి మంచిగా. ఇలా ఆనియన్ కట్ చేసుకోవాలి. ఇలా వేయించుకుంటే గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. కొంచెం ముక్కలు కాబట్టి ఒక ఆనియన్ సరిపోతుంది. ఇది కొంచెం వేగాక గంటిప కొంచెం వేగాక దీంట్లో జీలకర్ర మెంతులు వేయాలి. దీంట్లో ఇది కొంచెం మగ్గాయి. ఇప్పుడు మెంతులు వేయి ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు మెంతులు కొంచెం తక్కువ వేయాలి.
దీనిలో ఆయిల్.
ఆయిల్ అవసరం లేదు, కొంచెం తక్కువ, చేదు వస్తుంది. సరే, జీలకర్ర ఒక స్పూను చాలు. ఇవి కొంచెం వేగితే పచ్చివాసన పోయేదాకుంటే చాలు. ఇది ఎట్లా వేగాయని తెలవాలంటే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. కొంచెం వేగగానే స్మెల్ కూడా బాగుంటుంది. మిక్సీ చిన్న జారు, దాంట్లో అయితే తొందరగా నలిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాకు విడిగా నూరుంది, లేదు అంటే ఇదే జార్లో ఇవి కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేగాలి. కొంచెం వేగితే చాలా బాగుంటుంది.
మిక్సీ చిన్న జార్లో పెడితే తొందరగా నలిగిపోతాయి. ఇవి చిన్న జార్లో అయితే తొందరగా నలుగుతాయి, కొంచెమే కదా చేసేది. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసి పట్టుకుంటే తొందరగా నలుగుతాయి. అది కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
ఎంత ఒక స్పూన్ అయినా?
ఒక స్పూన్. పులుసు కొంచెమే కదా, ఇంకో కొంచెం అవి మిక్సీ పట్టు. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. గ్రేవీ ఇది మంచిగా వస్తుంది దీనివల్ల. ఇప్పుడు దీన్ని కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయలు పట్టించు ఫ్రై చేయడానికి. నేను పులుసు పెట్టేస్తాను. గిన్నె ఇస్తావా? దీనిలో చేసేనా?
దాన్ని చూస్తే కొంచెమే కావాలి.
కొంచెం పెద్ద గిన్నె అయితే బాగుంటుంది. ఎప్పుడైనా ఫిష్ కర్రీకి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే మంచిగా ఉంటుంది. ఇలా ఉంటే ఏంటంటే ముక్కలు అనేవి మనకి తీసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అదే వెడల్పు గిన్నె అనుకోండి బాగుంటుంది. నువ్వు ఫిష్ ఫ్రైకి కలిపేసాయి, అల్లం వెల్లిపాయ, కారం, ఉప్పు అన్నీ కలిపేస్తే, కారం ఉప్పు కలిపేస్తే ఈలోపు ఫిష్ ఫ్రై అవుతూ ఉంటుంది.
ఎంత రెండు స్పూన్లు సరిపోద్దా?
చాలు. ఉప్పు ఒక స్పూన్ వేసేసి, నిమ్మకాయ ముక్క ఉంటే కూడా కలిపి పెడితే ముక్క గట్టిగా ఉంటుంది, స్మెల్ ఉన్నా పోతుంది. ఒక పక్కన తీసుకురా, ఒక పక్కన ఫ్రై పెడుతూ ఒక పక్కన పులుసు చేద్దాము.
తీసుకురానా నిమ్మకాయ?
పిండేసి ఒక ముక్క చాలు, ఒక ముక్క పిండేస్తే దీంతో ఏమవుతుందంటే స్మెల్ అనేది ఉండదు ఫిష్కి, ప్లస్ గట్టి కూడా అవుతుంది, ముక్క గట్టిగా అవుతుంది అంటారు నిమ్మకాయ పిండితే. అందుకే చింత పులుసులో వేస్తే కూడా ముక్క గట్టిగా ఉంటుంది పులుసులో కూడా. ఇప్పుడు ఫిష్ పులుసు చేద్దాము. ముందు వెడల్పు గిన్నె అయితే బాగుంటుంది ఇలా ఫిష్ పులుసు చేయడానికి. నేను ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాను. మనం ఫిష్ ముక్కల్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. కొన్నే ఉన్నాయి కదా, నేనైతే చిన్న పావు కదా మూడు పోస్తున్నాను. వేగింది. నేనైతే పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేయించుకుంటాను, ఎందుకంటే తర్వాత ఇది పులుసులో వేస్తే చాలా బాగుంటాయి. కొంచెం చేపలు ఉన్నాయి కాబట్టి మూడు ముక్కలు గంటి.
ఈ పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి.
ఇలా వేగేటప్పుడు మూత పెట్టు.
ఈ మూడు మిర్చీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గ్రేవీని ఉన్న ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతులు పేస్ట్ ఉంది కదా, దీన్ని ముందుగా కొంచెం వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. దీంట్లో కొంచెం పసుపు వేయి వేసి ఇలా వేగాక ఇది కొంచెం పచ్చివాసన పోయాక చేప ముక్కలు వేయాలి.
ఇదేంటిది?
అవి తర్వాత ఉడికినప్పుడు మధ్యలో వేయాలి, లేకపోతే చితికిపోతుంది. చేపల ముక్కల్ని ఎక్కువ కదపొద్దు, ఇప్పుడు పచ్చి మీద ఉన్నాయి కాబట్టి ఏం కాదు, కానీ తర్వాత అయితే కదిపితే ముక్క విడిపోతూ ఉంటుంది. ఇది కొంచెం వేగగానే దీంట్లో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపులుసు పోయాలి. ఇప్పుడు ముక్కలు కొంచెం మగ్గాయి కదా, ఎక్కువసేపు మగ్గితే ముక్క చిట్లు మొత్తం మెత్తగా పోతుంది, అందుకే కొంచెం
కారం వేయరా?
కారం ఇప్పుడు వేస్తాను. ముందు వేస్తే మాడిపోతుంది అనేసి చింతపులుసులో. ఇప్పుడు దీనిలో కారం వేస్తున్నాను. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకే చూసి వేసుకోండి. ఎవరైనా కారం వేసేటప్పుడు ఒక్కొక్క కారం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. చూడు కారం, మీ కారం ఘాటుగానే ఉంటుంది కదా. ఉప్పు ఇవ్వ,
సాల్టా కళ్ళుప్పు ఇవ్వాలా?
సాల్ట్ మెత్తటి ఉప్పు ఇచ్చేసి ఇది కూడా ముక్కకు పట్టుతాయి ఇలా జల్లితే. ఇది కూడా తర్వాత పులుసు కాగాక ఒకసారి ఉప్పు చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసుకుంటే ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఎక్కువైతే, అందుకే చూసి తర్వాత వేసుకో. కొంచెం పులుసులో మగ్గాక ఇట్లా కారం ఉప్పు పట్టాక అప్పుడు వాటర్ ఎక్కువ పోస్తే బాగుంటుంది.
వాటర్ కూడా కొంచెం వేగుతుంది. అసలు పులుసు పోయకపోతే ఏమవుతుందంటే ముక్క అనేది అంటుకుపోయి మాడిపోతుంది. కాబట్టి కొంచెం పులుసులో ఇలా కారం ఉప్పు వేగేదాకా ఇలా ఉంచితే బాగుంటుంది. తర్వాత వాటర్ పోయాలి. వాటర్ ఎంత కావాలంటే అంత, మనకి పులుసు ఎక్కువ కావాలంటే చూసుకొని పోద్దాం టేస్ట్.
ఇప్పుడు చింతపండు పులుసు సరిపోద్దా?
కొన్ని చింతపండ్లు పుల్లగా ఉంటాయి, కొన్ని ఏం తీయగా ఉంటాయి, దాన్ని బట్టి కూడా చూసుకొని పోసుకోవాలి. ఇది వెడల్పు గిన్నె కాబట్టి ముక్క మునిగే వరకు ఏం పొయ్యక్కర్లేదు, ఇలా ఉన్నా సరిపోతుంది. నేనైతే ఉప్పు కారం చూసుకుంటాను ఈ పులుసులో. ఫస్ట్ చూస్తే మనకి కారం ఉప్పు సరిపోయిందా తెలుస్తుంది. ఓకే, కారం ఉప్పు సరిపోయింది, కానీ పులుపు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇది కూడా వేసేసుకుందాం. కొంచెం వాటర్ పోయి చేపల పులుసు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు వేయాలి.
భవానీ, పచ్చిమిర్చి ఏం చేయాలి?
కొంచెం పులుసు వేగాక ఇప్పుడు ముక్క పచ్చిమిర్చికి కూడా పులుపు పట్టుద్ది, బాగుంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ హైలో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుద్ది. కలపండి, ఎక్కువ కలిపితే ముక్క చిరిగిపోతుంది. చూడండి పచ్చిమిర్చి మంచిగా పులుపు కారం ఉప్పు పట్టి భలే టేస్ట్ ఉంటుంది. తర్వాత అది చేపల పులుసు కాగుతుంది కదా, ఈలోపు ఫ్రై చేద్దాము. ఇంకా దీనికి ఏం లేదు, దగ్గరకు వచ్చాక మసాలా వేసి కొత్తిమీర వేస్తే కొంచెం దగ్గరకు వచ్చాక పులుసు దగ్గరకు వచ్చాక ఇదిగోదు ఇలా చిక్కగా రావాలి పులుసు, బాగుంటుంది.
అంటే ధనియాల పొడి అలా ఏమేయరా? ఉమ్.
ముక్క కూడా ఉడుకుతుంది, మనకు అర్థమవుతుంది. ముక్క ఇలా తెల్లగా ఉండకుండా కొంచెం రెడ్డిష్గా వస్తుంది. చేప ముక్క ఉడికాక మసాలా వేసి కొత్తిమీర వేస్తే పులుసు రెడీ అయిపోయినట్టే. ఈలోపు మనం ఫ్రై చేసుకుందాం, దాని మీద లేట్ అయిపోతుంది కదా. నువ్వు చేసే ఫ్రై ఇది ఇదిగో మనకి పులుసు అనేది దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దీనిలో గరం మసాలా వేసుకోవాలి. మసాలా ఇవ్వవా? ఇలా చిక్కగా ఉంటే గ్రేవీ బాగుంటుంది. నాకైతే ఇలానే ఇష్టం. కొంతమందికి కొంచెం నీళ్ళలాగా ఉండాలనుకునే వాళ్ళు కొంచెం ముందుగా దింపుకోవచ్చు. దీనిలో గరం మసాలా వేసి కొత్తిమీర వేస్తే చేపల పులుసు రెడీ అయింది. ఒక స్పూన్ గరం మసాలా, ఓకే. కొత్తిమీర కొంచెం వేసి మనం కలిపేసుకుంటే చాలు, ఇంకా ఫిష్ పులుసు రెడీ అయిపోయింది.
కొంతమందికి పుదీనా ఫ్లేవర్ నచ్చదు, వాళ్ళు కొత్తిమీర ఒక్కటే వేసుకుంటే చాలు. ఇప్పుడు చూడండి పచ్చిమిర్చి ఎంత బాగా మగ్గిందో పులుసులో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, ఫిష్ పులుసు రెడీ అయిపోయింది.